హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఓ మంచి ఫ్రిడ్జ్ టూర్ని అయితే చూపించబోతున్నాను. అదేనండి, ఫ్రిడ్జ్ అంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ కాదండి, నేను స్టోర్కి వెళ్ళాను. అయితే చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రిడ్జెస్ అయితే ఇక్కడ ఉన్నాయి. దాదాపు చాలా మందికి అయితే తెలుస్తూనే ఉంటాయి. ఎక్కువ కూడా డబల్ డోర్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అది కూడా బిగ్ హౌస్ ఉన్న వాళ్ళైతే, లేదా మాకు సరిపోతుంది అంటే సింగిల్ డోర్ అయితే తీసుకుంటున్నారు. అబ్బా, ఇక్కడికి వెళ్ళి చూసామంటే ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా అని అర్థం అస్సలు కావట్లేదండి. అంత వెరైటీస్ ఉన్నాయి మనకి. శాంసంగ్, ఎల్జీ, వర్ల్పూల్, ఇంకా చాలా వెరైటీస్ కంపెనీకి సంబంధించినటువంటి ఉంటాయి. ఇవి వచ్చేసి 93,000 అండి ఫస్ట్ చూసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి 1 lakh అండి. ఒక 10 రూపీస్ తక్కువ 1 lakh పడుతుందన్నమాట. ఇది వచ్చేసి శాంసంగ్ కంపెనీ, 20 years warranty అయితే దీనికి ఉంటుంది. ఇక ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసేటప్పుడు లోపల ఎలా ఉంటుందా మనకి ఆశ్చర్యం, కంగారుగా అనిపిస్తుంది. ఓపెన్ అయితే చేశానండి. ఇక్కడ సైడ్స్కి వచ్చేసి 5 స్టాండ్స్ అయితే ఉన్నాయి. ఇక లోపల కూడా 4 స్టెప్స్ ఉన్నాయి. ఇంకా కింద 2 బాస్కెట్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి వెజిటేబుల్, ఇంకొకటి ఫ్రూట్స్కి అనమాట. లేదా డ్రై ఫ్రూట్స్ అని తెచ్చిపెట్టుకుంటాం కదా ఇప్పుడు, అవి పెట్టుకోవచ్చు. లేదా మనం పచ్చళ్ళు కానీ కారం, పసుపు అవన్నీ కూడా స్టోర్ చేసుకుంటాం కాబట్టి అలా బాక్స్లలో స్టోర్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ వచ్చేసి మనం వెజిటేబుల్స్ కానీ ఇంకా గరం మసాలా పౌడర్స్, పచ్చళ్ళు అవన్నీ పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఇటు లెఫ్ట్ సైడ్ డోర్ వచ్చేసి మన చూస్తున్నారు కదా, అక్కడ బాటిల్స్ కానీ మనం హాఫ్ లీటర్ అలాంటి మనం ఇప్పుడు గ్లాస్ జార్స్ తెచ్చుకుంటున్నాం కదనమాట, అలా పెట్టుకోవడానికి స్పేస్ కూడా చాలా బాగుంది. ఇక నెక్స్ట్ ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వద్దాము. అలా బయట మనకి డోర్ చూస్తూనే దాని యొక్క క్వాలిటీ ఎలా ఉంటుందనేసి బయటపడుతుంది. ఇంకా నెక్స్ట్ దనమాట సేమ్ అదే విధంగా ఉంది. ఇది కూడా కొంచెం వేరియేషన్ ఉంటుందనుకుంటా నాకు తెలిసి. కాకపోతే మనకి ఇక్కడ బాస్కెట్స్ కానీ ఇంకా రోస్ కానీ అన్నీ కూడా సేమే ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఇక నెక్స్ట్ దానికైతే వెళ్ళిపోదాం. ఇది కూడా వచ్చేసి 1 lakh ఎబోనే ఉందండి. అక్కడ చూస్తున్నారు కదా, 1 lakh above ఉందన్నమాట. ఇది వచ్చేసి ఆడవాళ్ళ మనస్తత్వం ఒకలాగా ఉండదు కదండి. ఒకటి చూసినాక మనసు ఆగుతుందా, ఇంకొకటి చూస్తే అది ఏ విధంగా ఉంటుంది, ఏ మోడల్ ఉంటుందా అనేసి మనం ముందుకైతే వెళ్ళిపోతాం. అదే మగవాళ్ళంటే టక్కున నచ్చేస్తారు, టక్కున పట్టుకొని వచ్చేస్తారనమాట. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ స్టోరేజ్ అండ్ మనం తీసుకోవచ్చు అనమాట. అదేనండి, కోల్డ్ కాఫీ, హాట్ కాఫీ వస్తుంది కదా, ఫిల్టర్ కాఫీ, అలా మనం ఐస్ క్రీమ్ కూడా అలా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకా డిఫరెంట్ మోడల్ అండి. ఫస్ట్ చూసిన దానికంటే ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. రోజ్ కూడా చూడండి, ముందు వచ్చేసి స్టీల్ వచ్చేసి బ్యాక్ గ్లాస్ వచ్చాయి. ఇక్కడ రైట్ సైడ్ ఇటువైపు వచ్చేసి పైన ఎగ్ బాస్కెట్ కూడా ఇచ్చాడనమాట. సింపుల్గా పైకి ఉంటుంది, పిల్లలకి అందకుండా. చాలా బాగా అనిపించింది అది. అండ్ ఇక్కడ నెక్స్ట్ డోర్కి వెళ్ళైతే ఇంకా కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్గా అనిపించింది ఫస్ట్ దానికంటే. ఇక్కడ ఇంకా స్టాండ్ కూడా ఉందో చూసారు కదండి. అది వచ్చేసి చిన్న కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ మనం ఇంకా ఏమైనా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఆ స్టాండ్ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అలా రోస్ ఇచ్చాడు. కింద బాస్కెట్స్ రెండు యథావిధిగా ఉన్నాయి. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి ఒక సింగిల్ బాస్కెట్ ఇచ్చాడండి, చిన్నది. పాల ప్యాకెట్ కానీ ఇంకా మనం ఆనియన్స్ వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేసుకొని పెట్టుకోవడానికి ఒక చిన్న బాక్స్ అయితే ఇచ్చాడు, స్టోరేజ్ బాక్స్. ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. ఇంకా వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ స్టోర్ చేసుకునే బాస్కెట్, 4 బాస్కెట్స్ వచ్చాయండి. ఈ ఫ్రిడ్జ్లన్నింటిలో మీకు ఏది నచ్చింది, ఇప్పుడున్న మోడల్ ట్రెండింగ్లో ఏది బాగుంది అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్.